అండి, ఈరోజు మా ఇంట్లో పప్పు చింతకూర చూసారు కదా. ఇది నిన్న గుంటూరు నుంచి తెచ్చిన చింతకూర అండి. పప్పు పచ్చిమిరపకాయలు ఎక్కువగా వేసుకుంటున్నాను నేను. ఆనియన్స్, కొంచెం పసుపు, కారం, సాల్ట్ కూడా వేసేసుకున్నాను. ఇదిగోండి, ఈ విధంగా కుక్కర్ ఒక 3 విజిల్ వస్తే ఎంతో టేస్టీ అయిన పప్పు చింతకూర రెడీ అండి. పప్పు చింతకూర చాలా బాగుంటుంది, సీజనల్గా వస్తుంది కదా చింతకూర. అయితే ఈ విధంగా నేను పప్పు గుత్తి రుబ్బేసుకున్నాను మెత్తగానే. పప్పు చింతకూర టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. వీలైతే ఒకసారి ట్రై చేయండి. తాలింపు అయితే రెడీ చేశాను. జీలకర్ర, మెంతులు, ఆవాలు, కరివేపాకు, వెల్లుల్లిపాయలు, ఎండుమిరపకాయ, కొంచెం ఇంగువ కూడా వేసుకున్నాను నేను ఇందులోనే. మేమైతే చాలా ఇష్టంగా తింటాం. ఓకేనా? నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి.